Hello guys, welcome back to our channel.
Gulab jam అండి చేసే విధానం చెప్తాను. రెండు కప్పుల పిండి అండి, రెండు కప్పులు వచ్చిందండి కొలత కొలతలు. అలా రెండు కప్పులు తీసుకొని అరకప్పు పాలు, మేగడతో మనం మేగడతో అయితే పాలు తీసుకుంటే చాలా బాగుంటుందండి. మేగడ లేకపోయినా పర్లేదు, కాకపోతే మేగడతో అయితే బాగుంటుందని చెప్తున్నాను. నేనైతే మేగడతో తీసుకున్నాను. వేళ్ళతో కలుపుకోవాలండి. పాలు కొంచెం కొంచెం వేసుకుంటా వేళ్ళతోటి మనం కలుపుకుంటూ ఉండాలి. గట్టిగా కలుపుకోకూడదండి. మనం వేళ్ళ వేళ్ళనే ఎక్కువగా వేళ్ళనే వాడాలి. తర్వాత రౌండ్ రౌండ్ అప్ చేసుకోవాలి మనం, ఒక స్మూత్గా వచ్చేటట్టు. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి మళ్ళీ తీసి చూడండి. లోపల బబుల్స్ వస్తాయి చూడండి, బబుల్స్ అలా బబుల్స్ లాగా రావాలి. అది మనం ఒక స్పూన్ తోటి మీకు కరెక్ట్గా ఒకే సైజులో రావాలంటే స్పూన్ తోటి కొలతలాగా తీసుకోండి, లేదంటే నేనైతే చేతితోటి తీసుకుంటున్నానండి. తీసుకొని గుండ్రంగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటానండి. అన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని అన్నీ ఒకే సైజులో. ఏంటంటే మనం కొంచెం నూనెలో వేస్తే కొంచెం ఉబ్బినట్టు అవుతుంది, పాకం వేసినప్పుడు ఇంకొంచెం ఉబ్బుతుంది, పెద్ద సైజు వస్తుంది. దాన్ని మా మనసులో పెట్టుకొని మీకు ఏ సైజు కావాలో ఆ సైజు కొంచెం తక్కువ చేసుకుంటే మీరు అనుకున్న సైజుకి వస్తుంది. అలా అన్నీ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. మన ఏదైనా దేవుడి పూజకి కానీ, వినాయక చవితికి కానీ, ఉగాది పండగ కానీ మనం ముందే ముందు రోజే ఆ రోజు అన్నీ చేసుకోవాలంటే కొంచెం మన పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందు రోజే ప్రిపేర్ చేసుకోవచ్చు. టూ డేస్ ముందు కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. ఇంకా బాండీ పెట్టేసుకొని నేను ఆయిల్ వేసేసుకొని బాగా మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో ఉండాలండి. అలా గులాబ్ జామున్లన్నీ ఒకటి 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 వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అలా గెంటితో కలుపుకుంటా ఉన్నాను. కొద్ది గోల్డెన్ కలర్లో రావాలి. అలా గోల్డెన్ కలర్లో వచ్చినాక మనం ప్లేట్లోకి తీసుకోవాలి. అవన్నీ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవటమేనండి. చూడండి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒక మనం ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల పిండికి నాలుగు కప్పుల పంచదార అండి. మనకు కొంచెం స్వీట్ తక్కువగా కావాలి అనుకుంటే మనం ఒక కప్పు తగ్గించుకోవచ్చు. నేను నాలుగు కప్పుల పంచదార, నాలుగు కప్పుల నీళ్ళు. మళ్ళీ స్పూన్తో కలుపుకోవాలండి, పంచదార అనేది అంటుకోకుండా. అది మళ్ళీ తెరులుతుంది. తెరిలినాక కొంచెంసేపు మనం అలా ఉంచాలండి, కలుపుకుంటూ ఉండాలి. కొంచెం పాకం అనేది మనకు నీళ్ళు నీళ్ళుగా ఉండకుండా కొంచెం పాకం వచ్చినట్టుగా మంచి స్మెల్ వస్తుంది మనం అనుకునేటప్పుడు. ఒక పది నిమిషాలు అయినాక రెండు యాలకులు నూరి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ గులాబ్ జామ్ మనం తీసి పెట్టుకున్నాం చూడండి, అది వేసుకోవాలి దాంట్లో. ఒక పది నిమిషాలు దాంట్లో వేసిన తర్వాత అట్లా లోపలికి చిన్నగా అలా పది నిమిషాల తర్వాత అంత నీళ్ళు అన్నీ లాక్కుంటాయండి పాకము. తర్వాత మనకి తినటమేనండి. తర్వాత ఫ్రిడ్జ్లో ఆరిపోయినాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ టెన్ డేస్ కూడా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో.
నోరు ఊరిస్తున్నాయి కదా, చాలా నోరు ఊరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, నేనైతే ఒకటి కొంచెం తింటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చాలా అంటే చాలా బాగుంది.
చాలా అయితే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.